కొమ్మినేని శ్రీనివాస్ ఏడుపు మామూలుగా లేదు. ఒకసారి వినిపిస్తా చూడండి.
పైగా ఒక ఉభయ గోదావరిలో అయితే కాంబినేషన్ ఎక్కువ బలంగా ఉందని ఇట్లా అనుకుంటే చివరి రాయలసీమ కూడా దెబ్బతింది కదా విచిత్రంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ కంచుకోట అనుకునే రాయలసీమలో కూడా అట్లా దెబ్బతింటం ఏంటి?
అదే సార్, అక్కడ
రాజధాని
ఏ ఒక నిమిషం
నేను అందుకే
రాజధాని ఇస్తామన్న విశాఖపట్నం ఏరియాలో దెబ్బతింటం ఏంటి?
నేను
చెప్తాను ఉండు. దానికి ఏమి నువ్వు డిబేట్ పెట్టుకొని మళ్ళీ ఎవరినో తీసుకొచ్చి కూర్చోబెట్టి అడగవసరం లేదు. సామాన్య ప్రజలను అడిగినా కానీ దానికి సమాధానం చెప్పేస్తారు. విశాఖపట్నంలోకి రాజధాని ఇచ్చేస్తామన్నా ఓడిపోవడం ఏంటి, రాయలసీమలో రాజధాని ఇస్తానన్నా ఓడిపోవడం ఏంటి, దాన్ని చిన్న పిల్లల్ని అడిగినా చెప్తాడు. మళ్ళీ ఒకరిని తీసుకొచ్చి ఆయన కూర్చోబెట్టి ఏమన్నా ఎలా ఎందుకు అయిందని అడగవసరం లేదు. చేసిన అరాచక పరిపాలన అలాంటిది. రాజధాని పేరుతో విశాఖపట్నంలో ఎవరిని అడిగినా చెప్తారు. రాజధాని పేరుతో అక్కడ మన కార్యకర్తలు నాయకులు కావచ్చు, లేదంటే కొంతమంది గూండాలు రౌడీలు కావచ్చు, విశాఖపట్నాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేశారు. జగనన్న ముప్పై ఏళ్ళు ఇక్కడే ఉంటాడు, విశాఖపట్నమే రాజధాని, మనం ఇక్కడ భూములు సంపాదించేసుకుందాం, భూములు కబ్జా చేద్దాం. కబ్జా చేసిన భూములు కూడా ఎక్కువ. చాలామంది భూములు కబ్జా చేశారు. అది కూడా వ్యవస్థలను అడ్డం పెట్టుకొని, వ్యవస్థలో ఉన్న వ్యక్తులను అడ్డం పెట్టుకొని, పోలీస్ అధికారులు కూడా ఉన్నారు అందులో. నిన్న మొన్న నేను చూశాను, పోలీస్ అధికారులను అడ్డం పెట్టుకొని కూడా భూములను కబ్జా చేశారన్నమాట. అడిగిన అంటే వీళ్ళు ఇచ్చినంత రేటు ఒక భూమిని కబ్జా చేసేయాలా, లేదంటే వాళ్ళని కిడ్నాప్ చేయాలా, లేదంటే వాళ్ళని బెదిరించాలా, ఇక మేము పలానా రేట్ ఇస్తాం, మాకు రిజిస్ట్రేషన్ చేయకపోతే మిమ్మల్ని చంపేస్తాం, ఆ విధంగా బెదిరించి భూములు కబ్జా చేసినవి కూడా ఉన్నాయి. విశాఖపట్నం ప్రజలకు అప్పుడే అర్థమైపోయింది, వీళ్ళని ఇక్కడికి రానిచ్చామంటే మనం బతకలేము, మమ్మల్ని తరివేస్తారు వీళ్ళు. కడప నుంచి పులివెందుల నుంచి రౌడీలని గూండాలని తీసుకొచ్చి ప్రశాంతంగా ఉండి విశాఖపట్నాన్ని సర్వనాశనం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని వాళ్ళకే అర్థమైంది. రాజధాని పేరుతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా కాలక్షేపం చేసేస్తున్నాడని చెప్పేసి అని ఇటు కృష్ణా గుంటూరు కానీ, లేదంటే అటు రాయలసీమ కానీ క్లియర్ కట్గా జనానికి అర్థమైంది. టోటల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు అర్థమైంది అదే. అంత ఘోరంగా ఓడిపోవడానికి గల కారణం కూడా అదే. మూడు రాజధానులు అన్నాడు కదా, ఏమైంది? ఉన్న రాజధాని నాశనం చేసేసి పోనీ మూడు రాజధానులు ఏదైనా నువ్వు ముందుకు తీసుకెళ్ళావంటే అది కూడా లేదు కదా. ఎక్కడ కూడా ఒక ఇటుక ముక్క లేదు కదా. ఏ కొమ్మినేని జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల పేరు చెప్పి విశాఖపట్నంలో కానీ, లేదంటే అమరావతిలో కానీ, లేదంటే కర్నూలులో కానీ ఒక బస్తా సిమెంట్ కానీ, లేదంటే ఒక ఇసుక కానీ, ఇటుక కానీ ఎక్కడా కూడా వేసి పని మొదలు పెట్టాడనో, లేదంటే బిల్డింగ్ కట్టాడనో, ఇంకోటి ఏదో మొదలు పెట్టాడనో ఎక్కడా లేదు. చూపించగలుగుతావు నువ్వు? ఇగో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన ఒక ప్రభుత్వ భవనాన్ని కట్టేట్రా అని చూపించగలుగుతావా? రెండు ఇల్లులు కట్టుకున్నాడు విశాఖపట్నంలో, కార్యాలయం కట్టుకున్నాడు అంతే, అంతకుమించి ఏం లేదు. అంతకుమించి ఏమి లేదు. అదే చేసింది అదొకటే. అంటే పార్టీ ఆఫీస్ కట్టేసుకుంటే అదే రాజధాని ఏమో. ఇంకా మళ్ళీ దానికి మరీ పెద్ద చర్చ, వైజాగ్లో ఓడిపోవడం ఏంటండి, రాయలసీమలో ఓడిపోవడం ఏంటండి? సరే ఇక్కడ అమరావతిలో అంటే సరే ఆ వ్యతిరేకత ఉందనుకోవచ్చు, అక్కడ ఎందుకు ఓడిపోయినా అంటే చిన్న పిల్లల్ని అన్నా చెప్తారు. నువ్వు దాన్ని డిబేట్ ఏం పెట్టవసరం లేదు. నువ్వు దాన్ని డిబేట్ పెట్టావంటే నువ్వు జర్నలిస్ట్గా వేస్ట్. ఇంకా ఈ ఐదేళ్ల కాలం పాటు జరిగిన అరాచకాలు అలాంటివి విశాఖపట్నం ప్రాంత ప్రజలు ఏం అడుగు చెప్తారు కదా. ఎప్పుడైనా సరే ప్రశాంతంగా ఉండే ప్రాంతం విశాఖపట్నం అంటే ప్రశాంతంగా ఉంటుంది. కానీ ఎప్పుడూ లేని అరాచకాలు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నం చూసింది. విశాఖపట్నం చరిత్రలో అక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ జీవితంలో చూడని అరాచకాలు మీరు వచ్చిన ఐదేళ్ల కాలంలో చూశారు వాళ్ళు. అక్కడ ఐదేళ్ళ అధికారం ఇస్తేనే ఈ రేంజ్లో ఉన్నారంటే ఇంకొక ఐదేళ్ళ అధికారం ఇచ్చామంటే మనం బతకనేవాడు ఇక్కడ. విశాఖపట్నాన్ని మళ్ళీ కడప లేదంటే ఇంకోటి ఇంకో రకంగా ఇంకో రకంగా చేసే ప్రయత్నం చేస్తాడు. మొత్తం ఇలా ఆక్రమించేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల ఆస్తులకి భద్రత లేకుండా పోయింది. లాగేసుకునే ప్రయత్నాలు చేశారు కదా. ప్రభుత్వ భూములేమో సొంత నాయకులు కట్టబెట్టే ప్రయత్నం చేశాడు. అవునా? రుషికొండ శుభ్రంగా గుండుకోటి మొత్తం దోచేశారు. ఒకటా రెండా? మన అరాచకాలు ఆ విధంగా ఉంటే నువ్వు ఇంకా డిబేట్ పెట్టి అలా ఎందుకు అయిందండి ఇలా ఎందుకు అయిందని మాట్లాడితే నీ వెరితనం కనబడుతుంది, నీ పిచ్చతనం కనబడుతుంది మాకు అక్కడ. ఏ కొమ్మినేని పో నువ్వు ఒక సమగ్ర విశ్లేషణ ఒకటి చెయ్యి. ఓ జగన్మోహన్ రెడ్డి పలానా పలానా పనులు చేసుకొచ్చాడు, రాష్ట్రానికి అంత మేలు చేసుకొచ్చాడు. ఏ సంక్షేమ పథకాలు కాదండోయ్, పద పదపద్దాకా ఎవరు మాట్లాడినా సంక్షేమ పథకాలు అన్న అన్ని లక్షల మందికి ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చాడు కదా, ఇన్ని కోట్ల రూపాయలు ఇన్ని కోట్ల మందికి అన్ని కోట్ల రూపాయలు ఇచ్చాడు కదా, అవి చెప్పమాకండి. సంక్షేమ పథకాల గురించి చెప్పొద్దు, డెవలప్మెంట్ గురించి చెప్పండి. మళ్ళీ డెవలప్మెంట్ అంటే ఏంటి, అభివృద్ధి అంటే ఏంటి, సంక్షేమ పథకాలే డెవలప్ అభివృద్ధి, అదే ఇది ఇదే అది, ఆ కాలరింగ్ వద్దు. సంక్షేమ పథకాలు వేరు, డెవలప్మెంట్ వేరు, అభివృద్ధి వేరు. రెండు ఒకటి కాదు, రెండు ఒకటి అని చెప్పి చెప్పే ప్రయత్నం చేశారు ఐదేళ్ల కాలం పాటు. అలాగే మభ్యపెట్టారు. రాష్ట్రంలో చదువుకున్న యువతకి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేసేసి లేకుండా చేసారు వాళ్ళు. విశాఖపట్నంలో పరిశ్రమలు ఉన్న వచ్చిన పరిశ్రమలు తరిమేశారు, పోయింది. నిర్మాణ దశలో ఉన్న పరిశ్రమల్ని తరిమేశారు, అది పోయినాయి. సరే ఆల్రెడీ పనులు మొదలెట్టినాయి అంటే కొన్ని కొన్ని ఆపేసుకున్నారు కూడా. ఎందుకంటే వీళ్ళు కమిషన్లు అడగడం, వాటాలు అడగడం. ఉదాహరణకు గోరంట్ల మాధవం తీసుకుంటే ఆ కియాకిల్లి ఎలా బెదిరించాడు. ఇంకా చాలా సందర్భాలు ఉన్నాయి అలాంటివి, ఇంకా చాలామంది చెప్తున్నారు అలాగా. ఉన్న అవకాశాలు కూడా పోగొట్టేశారు కదా. అది మనం చేసిన ఐదేళ్ల కాలంలో చేసిన ఘనకార్యం ఏదైనా ఉందంటే రాష్ట్రానికి అది ఒకటే. పైగా వచ్చి పెద్ద పెద్ద మాటలో జగన్మోహన్ రెడ్డి అమాయకుడి పాపం ఏం చేసాడు, అసలు ఎందుకు ఓడిపోయింది, కామాత్రం రియాలిటీలో లేకుండా నువ్వు జర్నలిస్ట్గా ఎలా కొనసాగుతున్నావు మాకు అర్థం కావట్లా, ఎలా చలామణి అవుతున్నావు మాకు అర్థం కావట్లా. ఫస్ట్ అది తెలుసుకో. ఫస్ట్ చిన్నపిల్లలు అంటే తెలుస్తుంది పరిపాలనా విధానం ఏంటి, ఈ ఐదేళ్ల కాలం బట్టి ఏం జరిగింది అనేది. మళ్ళీ దానికి కూడా సపరేట్గా ఒక డిబేటే, మళ్ళీ దానికి కూడా ఎవరినో ఒకరిని తీసుకురావాలి. ఎవరు ఎప్పుడు ఎప్పుడు చూసిన పాపన ఉన్నాం మేము. ఆ మీరు తీసుకొచ్చి కూర్చోబెట్టే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, సాక్షిలో తీసుకొచ్చి కూర్చోబెట్టే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని మేము ఎప్పుడూ కూడా ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో కూడా చూసిన వ్యక్తులు కూడా కాదు. వాళ్ళ ముఖాలు వాళ్ళ పేర్లు కూడా మాకు తెలియదు. ఆయన ఏం విశ్లేషణ చేస్తాడో ఆయనకు అర్థం కాదు, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకు అర్థం కాదు. రోజుకు కొత్త విశ్లేషణ పట్టుకొస్తారు. దీనిపైన మీ విశ్లేషణ ఏంటంటే అరాకొరా బుర్రే, ఆ హాఫ్ మైండ్ వేసుకుని ఆ బుర్రలో ఉన్న దరిద్రాన్నంతా మళ్ళీ మా పైన రుద్దేసే ప్రయత్నాలే. మంచి పని చేశారు సాక్షి ఏపీలో ప్రసారం కాకుండా చేసి. ఆ యూట్యూబ్లో కూడా ఆపితే ఇంకా దరిద్రం వదిలిపోద్దేమో, కొన్ని విష ప్రసారాలను తగ్గుతాయి. ఇంకా దరిద్రపు కొట్టు విష ప్రచారాలు మానేసి చక్కగా ఇంకా టైం ఉంది కాబట్టి నన్ను ఏదో జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టుకున్నాడు కదా, ఆ మీటింగ్లో ఏం జరిగింది, పార్టీ ఆఫీస్ ఎందుకు మూసేస్తానన్నాడు, దేనివల్ల మూసే మూసేస్తాను గల కారణాలు ఏంటి, క్యాంప్ కార్యాలయాన్నే పార్టీ ఆఫీస్కి ఎందుకు మలుచుకున్నాడు క్యాంప్ ఆఫీస్ని, వీటిపైన విశ్లేషణ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆలోచించు ఒకసారి. ఇది ఇది వదిలే, ఈ మాటలు వదిలే. ఇంకా వాళ్ళని నమ్మలేదా, వీళ్ళ నమ్మలేదా, వీళ్ళు ఎందుకు నమ్మలేదా అనే మాటలు వదిలేసి నేను చెప్తున్నాను కదా, విశ్లేషణ ఏమైనా ఉంటే దానిపైన చేస్తే బాగుంటుంది. పెద్ద పెద్ద దాకా వచ్చి ఇంక ఏడుపు కార్యక్రమాలు ఆపేసేయండి. ఇంకా నే పార్టీ ఆఫీస్కి ఎందుకు మలుచుకున్నాడు క్యాంప్ ఆఫీస్ని, వీటిపైన విశ్లేషణ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఆలోచించు ఒకసారి. ఇది ఇది వదిలే, ఈ మాటలు వదిలే. ఇంకా వాళ్ళని నమ్మలేదా, వీళ్ళ నమ్మలేదా, వీళ్ళు ఎందుకు నమ్మలేదా అనే మాటలు వదిలేసి నేను చెప్తున్నాను కదా, విశ్లేషణ ఏమైనా ఉంటే దానిపైన చేస్తే బాగుంటుంది. పెద్ద పెద్ద దాకా వచ్చి ఇంక ఏడుపు కార్యక్రమాలు ఆపేసేయండి. ఇంకా.